భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 ఎక్స్ రాష్ట్ర శాసనసభచే అధికారం పొందిన వివిధ మార్గాల్లో నిధులను సేకరించడానికి మరియు నిర్వహించడానికి మున్సిపాలిటీలకు అధికారాలను మంజూరు చేస్తుంది. ప్రతి నిబంధన యొక్క వివరణ ఇక్కడ ఉంది. ఏ. పన్నులు విధించే అధికారం. రాష్ట్ర శాసనసభ చట్టం ప్రకారం మున్సిపాలిటీలకు వీటిని అనుమతించగలదు. పన్నులు, సుంకాలు, టోళ్లు మరియు రుసుములను విధించడం, వసూలు చేయడం మరియు తగిన విధంగా విధించడానికి. ఇది తప్పనిసరిగా నిర్దిష్ట విధానాన్ని అనుసరించి మరియు చట్టం ద్వారా నిర్దేశించిన పరిమితుల్లోనే చేయాలి. మున్సిపాలిటీలు రాష్ట్రం సూచించిన నిబంధనలకు కట్టుబడి ఉన్నంత వరకు వివిధ రకాల పన్నుల ద్వారా తమ స్వంత ఆదాయాన్ని సంపాదించుకునే అధికారం కలిగి ఉండేలా ఈ నిబంధన నిర్ధారిస్తుంది. బి. రాష్ట్ర పన్నుల కేటాయింపు. రాష్ట్ర ప్రభుత్వం వీటిని చేయవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం వసూలు చేసిన కొన్ని పన్నులు, సుంకాలు, టోళ్లు లేదా ఫీజులను మున్సిపాలిటీలకు కేటాయించడం. ఈ పన్నులు నిర్దిష్ట ప్రయోజనాల కోసం అందజేయబడతాయి మరియు కొన్ని షరతులు మరియు పరిమితులకు లోబడి ఉంటాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం వసూలు చేసే పన్నుల్లో కొంత భాగాన్ని స్థానిక అవసరాల కోసం మున్సిపాలిటీలకు బదిలీ చేసి వాటి ఆర్థిక అవసరాలను తీర్చడంలో సహాయపడవచ్చు. సి. Grants in aid. రాష్ట్ర శాసనసభ వీటి కోసం నిబంధనలను రూపొందించవచ్చు. రాష్ట్ర సంఘటిత నిధి నుండి మున్సిపాలిటీలకు grant in aid. Grants in aid అనేది రాష్ట్ర ప్రభుత్వం నుండి మున్సిపాలిటీలకు నేరుగా ఆర్థిక సహాయం, సాధారణంగా వాటి విధులను నిర్వర్తించడంలో వాటికి సహాయం చేస్తుంది, ప్రత్యేకించి పన్ను ఆదాయాలు సరిపోని సందర్భాల్లో. డి. నిధుల రాజ్యాంగం. చట్టం కూడా చేయవచ్చు. మున్సిపాలిటీ ద్వారా లేదా మున్సిపాలిటీ తరపున అందుకున్న మొత్తం డబ్బు జమ చేయబడే పురపాలక నిధుల సృష్టి కోసం అందించడం. ఈ నిధుల నుండి డబ్బు ఉపసంహరణకు సంబంధించిన నిబంధనలను కూడా చట్టం అందించగలదు. ఇది మున్సిపాలిటీ యొక్క అన్ని ఆదాయాలు మరియు ఆర్థిక వనరుల సరైన అకౌంటింగ్ మరియు నిర్వహణను నిర్ధారిస్తుంది. సారాంశం: ఆర్టికల్ 243 ఎక్స్ మున్సిపాలిటీలకు వాటి స్వంత ఆదాయాన్ని పెంచుకోవడం ద్వారా లేదా రాష్ట్రం నుండి నిధులను స్వీకరించడం ద్వారా వాటి ఆర్థిక వనరులను నిర్వహించడానికి చట్టపరమైన అధికారాన్ని ఇస్తుంది. మున్సిపాలిటీలు తమ అధికారాలను రాష్ట్ర పర్యవేక్షణకు లోబడి ఉంచుతూ ఆర్థికంగా సాధికారత పొందేలా ఫ్రేమ్వర్క్ నిర్ధారిస్తుంది.
భారత సంవిధానము భాగము 9 ఏ పురపాలికలు. ఆర్టికల్ 243 ఎక్స్ పన్నులు విధించుటకు మరియు నిధుల కొరకు పురపాలికలకు గల అధికారము. రాజ్య శాసనమండలి శాసనము ద్వారా ఆ శాసనములో నిర్దిష్టపరచబడినట్లుగా అట్టి ప్రక్రియననుసరించి అట్టి పరిమితులకు అథ్యధీనమై అట్టి పన్నులు, సుంకములు, టోల్స్, ఫీజులు విధించుటకు, వసూలు చేయుటకు, వినియోజనము చేయుటకు పురపాలికలకు అధికారము ఇయ్యవచ్చును. బి. రాజ్య ప్రభుత్వముచే విధించబడిన మరియు వసూలు చేయబడిన అట్టి పన్నులు, సుంకములు, టోల్స్, ఫీజులు అట్టి ప్రయోజనము కొరకు మరియు అట్టి నిబంధనలు మరియు పరిమితులకు అథ్యధీనమై పురపాలికకు అప్పగించవచ్చును. సి. రాజ్య సంచిత నిధి నుండి పురపాలికకు అట్టి సహాయక అనుదానములు ఇచ్చుటకు నిబంధించవచ్చును. మరియు డి. పురపాలికలచే మరియు వరుసగా వాటి తరపున స్వీకరించబడిన అన్ని డబ్బులు జమ చేయుటకు, అట్టి నిధులను ఏర్పాటు చేయుటకు మరియు వాటి నుండి అట్టి డబ్బులు తీసుకొనుటకు కూడా వీలు కల్పించవచ్చును. The Constitution of India. Part 9A. The Municipalities. Article 243X. Power to impose taxes by, and funds of, the municipalities. The legislature of a state may, by law, A. Authorize a municipality to levy, collect and appropriate such taxes, duties, tolls and fees in accordance with such procedure and subject to such limits. B. Assign to a municipality such taxes, duties, tolls and fees levied and collected by the state government for such purposes and subject to such conditions and limits. C. Provide for making such grants in aid to the municipalities from the consolidated fund of the state, and D. Provide for constitution of such funds for crediting all monies received, respectively, by or on behalf of the municipalities and also for the withdrawal of such monies therefrom, as may be specified in the law.